Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, ఇప్పుడైతే వచ్చేసి ఈ వీడియోలో పదమూడు గురుకుల కాలేజెస్లో గెస్ట్ లెక్చరర్స్ ఉద్యోగాలు, అంటే అతిథి అధ్యాపకుల ఉద్యోగాలు, మొత్తం పది రకాల సబ్జెక్ట్స్కి అయితే కావాలి ఫ్రెండ్స్ వీళ్ళకి. సో దీంట్లో బెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, డైరెక్ట్గా ఇంటర్వ్యూ ద్వారా తీసుకుంటున్నారు. సో మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళిపోవడమే ఫ్రెండ్స్. సో మీరు సెలెక్ట్ అయితే ఈ పదమూడు గురుకుల కాలేజెస్లో మీరు గెస్ట్ లెక్చరర్స్గా పనిచేయడానికి అర్హులైతే అవుతారు. ఇది అఫీషియల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన నోటిఫికేషను, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు జాబ్ చేస్తూ కూడా ఈ గెస్ట్ లెక్చరర్స్కి కావాలి, మీకు టైం ఇస్తారు, మీ కాలేజీలో పర్మిషన్స్ ఉంటాయి అనుకుంటే ఈ గెస్ట్ లెక్చరర్స్ కూడా మీరు అప్లై చేసుకొని ఇక్కడ కూడా జాబ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ పార్ట్ టైం దాంట్లో దాని యొక్క రూల్స్ బట్టి అయితే గురుకుల కాలేజెస్లో రూల్స్ బట్టి మీకు డబ్బులు అనేది అయితే ఇస్తారు. సో దాన్ని మీరైతే ఇంటర్వ్యూ టైంలో అడగండి ఎంత అమౌంట్ పే చేస్తారు అని చెప్పేసి. నోటిఫికేషన్లు అయితే ఇవ్వలేదు, మెన్షన్ చేయలేదు. నేను ఈ వీడియో యొక్క డీటెయిల్స్ ఇప్పుడు ఈ వీడియోలో డిస్కస్ అయితే చేస్తాను. ఈ నోటిఫికేషన్ సంబంధించిన అన్ని డీటెయిల్స్ని ఎవరు మిస్ చేసుకోవద్దు, చివరి వరకు చూడండి, చివరిలో అన్నీ తెలుస్తాయి మీకు డీటెయిల్స్ ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ యొక్క వీడియోస్ చూడకపోతే క్విక్గా చూసేయచ్చు కదా ఫ్రెండ్స్. చూసి మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, అన్సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది వాచ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీరు చూసి ఇంకా మమ్మల్ని మోటివేషన్ చేసినట్లయితే మేము ఇంకా మీ ముందుకైతే వీడియోస్ తీసుకొస్తాం కదా ఫ్రెండ్స్. ఒకసారి ఆలోచించండి, ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేస్తే సరిపోతుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్ సర్కిల్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంకా చేయడానికి మాకు మోటివేషన్ కోసం అయితే మిమ్మల్ని ఇంత రిక్వెస్ట్ అయితే చేస్తున్నాము. సో మన వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఫ్రెండ్స్. సో మీరు ఫస్ట్ చూడండి మన వీడియోస్, మన అప్డేట్స్ అన్నీ చూస్తూ ఉండండి. సో చూసుకుని మీరు అప్లై అయితే చేసుకోండి. అలాగే మేము షార్ట్స్ రూపంలో ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉంటే మేము వెంటనే ఇలా షార్ట్స్ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్, మీకు తెలుస్తాయి, ఎవరు మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో. సో ఇవి కూడా హెల్ప్ఫుల్ అయితే అవుతాయి. లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్, కామెంట్ బాక్స్లో అయితే ఉంటాయి, చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, విజయనగరం మయూరి కూడలి విజయనగరం పార్వతీపురం జిల్లాలో ఉన్న పదమూడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల విశ్వవిద్యాలయంలో ఈ విద్యా సంవత్సరానికి అతిథి అధ్యాపకులుగా పనిచేయడానికి డే డైరెక్ట్గా ఈ నెల పద్దెనిమిదిన నెల్లిమర్ల గురుకులంలో డెమోకం మౌలిక పరీక్షలు కండక్ట్ అయితే చేస్తున్నారు. నిర్వహించినట్లు గురుకుల ఉమ్మడి జిల్లా సమన్వయ అధికారి టిఎం ఫ్లోరిన్ పేర్కొన్నారు. Telugu, physical science, physical director, ఆంగ్లం, గణితం, జువాలజీ, హిందీ, ఎకనామిక్స్తో పాటు స్టాఫ్ నర్స్ వంటి కొలువులకు ఈ మౌఖిక పరీక్షలు నిర్వహించినట్లు తెలిపారు. టోటల్ పది రకాల సబ్జెక్ట్స్కి అయితే వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఆయా కొలువుల అభ్యర్థులు సంబంధిత సబ్జెక్ట్స్తో పీజీతో పాటు బీఎడ్, టెట్ అర్హత ఉండాలన్నారు. స్టాఫ్ నర్స్ కొలువులకు జీఎన్ఎం, పీడీ పోస్టులకు బీపీఈడితో పాటు ఏదైనా పీజీ, ఎంపీఈడి అర్హతలు ఉండాలని క్లియర్గా చెప్పారు. అభ్యర్థులు ఆ రోజు నేరుగా కేంద్రానికి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు విద్యార్హత పత్రాలతో హాజరు కావాలని కోరారు. సో నెల్లిమర్ల గురుకులంలో మీరు ఇంటర్వ్యూ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ సబ్జెక్ట్స్కి ఎవరన్నా టీచ్ చేయాలి అనుకుంటున్నారా గెస్ట్ లెక్చరర్స్గా, ఈ గురుకుల విశ్వవిద్యాలయంలోకి వెళ్ళండి. డైరెక్ట్గా మీ విద్యార్హతలు అంటే సర్టిఫికేట్స్, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకుని వెళ్ళండి. ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఉంటే, ఖాళీగా ఉంటే, పార్ట్ టైం జాబ్ చేసుకోవాలి అనుకుంటే ఇది best part time job friends. So చక్కగా వాళ్ళకు కూడా ఇన్ఫామ్ చేయండి అప్లై చేసుకోమని. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీకు తెలియాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తాము. Thanks for watching.